ఆంధ్రాలో ఎన్నికలు ముగిశాయి. వైసీపీ ఓడిపోయింది, టీడీపీ విజయం సాధించింది. గవర్నమెంట్ను ఫామ్ చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తుంది. ఈ విజయంపై వైసీపీ నాయకులు మాట్లాడుతూ ట్యాంపరింగ్ చేయడం వల్ల ఇటువంటి విజయం వచ్చింది అని ఆరోపణ చేశారు. అలాగే 2019లో కూడా వైసీపీ విజయం సాధించినప్పుడు టీడీపీ నాయకులు అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చు అంటూ చెప్పుకొచ్చారు, ఆరోపణ చేశారు. ఈవీఎంలను ట్యాంపరింగ్ ఎలా చేయవచ్చు అనే విషయంపై మాజీ సిబిఐ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు చెబుతూ ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయడానికి 100% అవకాశం లేదు అని చెప్పలేము అంటూ, అలాగే ఈవీఎంల చిప్లను మార్చడం ద్వారా military technology, Israel technology, Russian technology ద్వారా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చు అని చెప్పుకొచ్చారు. అలాగే ఎవరైతే తమ ఓటు హక్కును వినియోగించుకొని ఓటర్లు ఉంటారో వారి యొక్క ఓటును వేరే వాళ్ళు వేయడం ద్వారా రిగ్గింగ్కు కూడా పాల్పడవచ్చు అని లక్ష్మీనారాయణ గారు చెప్పారు. కారణం, పోలింగ్ సిబ్బంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండటమే ఈ రిగ్గింగ్ అనేది. ఓటు హక్కు వినియోగించుకోవడానికి రారు అని తెలిసిన వాళ్ళ ఓట్లు కూడా వేరే వాళ్ళు వేయడం ద్వారా రిగ్గింగ్ పాల్పడవచ్చు. టీడీపీ నాయకుడు ఒక ఆయన కోనేరు రామును ఎవరో ఉన్నారు. అతను తన పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులతో మాట్లాడుతూ 143 స్థానాల్లో వైసీపీ కంటే మనము కేవలం 3% ఓట్లు మాత్రమే తక్కువగా ఉన్నాము, వాటిని గెయిన్ చేయగలిగితే మనం 143 స్థానాల్లో మనం విజయం సాధించవచ్చు అంటూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అదే 143 స్థానాల్లో టీడీపీ ఫోకస్ పెట్టింది, విజయం సాధించింది. ఓటు హక్కు వినియోగించుకొని వారి యొక్క ఓటును రిగ్గింగ్ చేయడం ద్వారా విజయం సాధించవచ్చు అని భావించారు. అదే ఫాలో అయ్యారు, విజయం సాధించారు అని భావించవచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఓటింగ్ జరిగినా కేవలం దాదాపు 15-20% ఓటు హక్కు వినియోగించుకోరు కొంతమంది ఓటర్లు. అదే వీరికి వరంగా మారింది అనుకోవచ్చు. కేవలం 3% ఓట్లను రిగ్గింగ్ చేస్తే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ చేస్తే అధిక మెజారిటీతో విజయం సాధించవచ్చు అని భావించారు. అలా చేసి ఉండవచ్చు అని అనుకోవచ్చు. ఈ 143 స్థానాలతో పాటు జనసేన పార్టీకి సంబంధించిన 21 స్థానాలు, అంటే మొత్తం 164 స్థానాల్లో వాళ్ళు విజయం సాధించిన 21, 164 స్థానాల్లో వాళ్ళు విజయం సాధించారు. రెండు పార్టీలు కలిపి కూటమితో సహా. ఈ 21 స్థానాల్లో జనసేన పోటీ చేయడం వల్ల 20 స్థానాలు గెలిస్తే జనసేన పార్టీ గుర్తు అనేది స్థిరంగా ఉంటుంది, రిజిస్టర్ అవుతుంది. పార్టీ గుర్తు కోసం 21 స్థానాలను టార్గెట్గా పెట్టుకున్నారు, టార్గెట్ రీచ్ అయ్యారు. టీడీపీ ఎన్ఆర్ఐ కోమటి జయరాం మాట్లాడుతూ ఎన్ఆర్ఐల మీటింగ్లో మాట్లాడుతూ, ఒక ఊరిలో 4 కుటుంబాలకు 10 లక్షలు ఖర్చు చేసి వారి ఓట్లను కొనగలిగితే మనం ఇక్కడకు వచ్చిన దానికి సార్థకత ఉంటుందని మాట్లాడారు. 4 కుటుంబాలను 10 లక్షలతో మేనేజ్ చేయడం కంటే ఒక పోలింగ్ బూత్లో ఒక ఏజెంట్ను ఒక 50,000 లక్ష రూపాయలు ఇచ్చి మేనేజ్ చేయడం చాలా ఈజీ. అదే ఫాలో అయ్యారు. ఎవరికి ఏ కార్యకర్తకైనా ఒక్క రోజులో 50,000 కానీ లక్ష రూపాయలు కానీ ఊరికే రావు. అందుకే ఇదే ఫాలో అయ్యారు, అమలు చేశారు అని భావించవచ్చు. ఎలాగో పోలింగ్ సిబ్బంది వారికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి. వైసీపీకి వ్యతిరేకత ఉన్న ఇంత ఘోరంగా ఓడిపోవడానికి అవకాశం లేదు. అందుకే రిగ్గింగ్ జరిగింది అని చెప్పడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. 100% జరిగి ఉండవచ్చు కూడా. ఒక్కో పోలింగ్ బూత్లో 100-150 ఓట్లను రిగ్గింగ్ చేయగలిగితే ఇటువంటి భారీ మెజార్టీలు వస్తాయి. అదే ఫాలో అయ్యారు, విజయం సాధించారు అనుకోవచ్చు. ఈ రిగ్గింగ్ను ఎలా నిరూపించవచ్చు అనేది భారీ విజయాలు సాధించిన ఒక 2-3 చోట్ల నియోజకవర్గాల్లో పోలింగ్ రోజున లాస్ట్ 2-3 గంటల వ్యవధిలోని వెబ్ కెమెరాలను పరిశీలించి చూడొచ్చు. లేదంటే ఓటర్ల పేరు నమోదు చేసుకున్న మరియు వారు సంతకాలు పెట్టిన ప్రొసీడింగ్ ఫామ్స్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. వెబ్ కెమెరాను మరియు ఈ ప్రొసీడింగ్ ఫామ్స్లను రెండింటిని టాలీ చేస్తే, పరిశీలన చేస్తే రిగ్గింగ్ జరిగిందా లేదా అనే విషయం మాత్రం కంపల్సరీగా తెలుస్తుంది 100%. ఇలా ఒక 3 నియోజకవర్గాలు పిఠాపురం కానీ, మంగళగిరి, ధర్మవరం ఇలా 3 నియోజకవర్గాల్లో వెబ్ కెమెరాలను పరిశీలించి చూసినట్లయితే రీపోలింగ్ కూడా అవసరం లేదు. ఓన్లీ పరిశీలన చేసినట్లయితే రిగ్గింగ్ జరిగిందా లేదా అనే విషయం మాత్రం కంపల్సరీగా తెలుస్తుంది. వైసీపీ ఓడిపోయినా ఇంత ఘోరంగా ఓడిపోతుందని ఎవరు ఊహించలేదు. అందుకనే ఇటువంటి అనుమానాలకు తావిస్తుంది ఈ విజయం. ఒకవేళ వెబ్ కెమెరా లేకపోయినా రిగ్గింగ్ జరగడానికి అవకాశం ఉంది. వెబ్ కెమెరాలు స్విచ్ ఆఫ్ చేసినా రిగ్గింగ్ చేసుకోవచ్చు. పోలింగ్ ఏజెంట్లను మేనేజ్ చేసి రిగ్గింగ్ చేయొచ్చు. కాబట్టి రిగ్గింగ్ జరగడానికి అవకాశం ఉంది అని భావించవచ్చు. వైసీపీ ఏజెంట్లు చివరి వరకు అంటే ఈవీఎంలకు సీల్ వేసేంత వరకు ఉన్నారా లేదా అనే విషయం కూడా వెబ్ కెమెరాల ద్వారా పరిశీలించవచ్చు. ఒక 10 కోట్లు ఖర్చు అయినా పర్వాలేదు, ఎవరైనా ఒక వైసీపీ నాయకుడు ఈ వెబ్ కెమెరాల పరిశీలన కోసం కోర్టుకు వెళ్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన.
వ్యవస్థలను మేనేజ్ చేయగల సామర్థ్యం ఇప్పుడు టీడీపీకి బలంగా ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు కానీ, రాష్ట్రపతి గారు కానీ, సిఈసి కానీ, గవర్నర్ కానీ ఇలా ఎవరికి వైసీపీ నాయకులు ఫిర్యాదు చేసిన ఫిర్యాదులను స్వీకరించరు, స్వీకరించిన 100% పట్టించుకోరు. అయినా సరే ప్రయత్నాలు చేయాలి. ఈవీఎంల ట్యాంపరింగ్ కంటే రిగ్గింగ్ అనేది చాలా ఈజీ ప్రాసెస్ వాళ్ళకి. అందుకే ఇటువంటి ఫలితాలు వచ్చాయి. ఇదే రీతిలో టీడీపీ ఓడిపోయి ఉన్నట్లయితే ఇప్పటికే దాదాపు లక్షలు, వేలల్లో కాదు లక్షల్లో కోర్టుల్లో కేసులు పడేవి. కానీ వైసీపీ నాయకులు మాత్రం ఇప్పటికీ నిద్రావస్థలోనే ఉన్నారు. ఒక్కరు బయటికి రావట్లేదు, కేసులు వేయట్లేదు. కేసులు వేయాలి, పోరాటాలు చేయాలి. ఏది ఏమైనా చివరికి ప్రజా తీర్పును గౌరవించాలి.